లోపలికి రావాలి బాబాయ్, ఇక్కడ పట్టుకోండి.
కోఆర్డినేటర్ గారు
రండి.
రిబ్బన్ పట్టుకోండి.
ఆ బ్యానర్ కనిపించండి అమ్మా, ఆ బ్యానర్ కనిపి.
సిద్ధనం శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణము వందే యతీశ్వర శ్రియాదుశం. గురుభ్యో నమః.
నారాయణ శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి దివ్య మంగళ శాసనములతోటి ఈరోజు శాంతినగర్లోని మధు శ్రీదేవి గారి ఇంట్లో మహిళా ఆరోగ్య వికాస్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్త్రీల్లో చాలామందికి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ చాలామంది వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకు ఆ వ్యాధి సోకుతుంది. కాబట్టి దాన్ని నిర్మూలించాలనే ఒక సదుద్దే సదుద్దేశంతో చిన్నజీయర్ స్వామి గారు ఇది ప్రారంభించారు. సిరిసిల్ల వికాస తరంగిణి ఆధ్వర్యంలో లీలా శిరీష మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళ సౌజన్యంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ మరియు రొమ్ముల్లో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ కూడా గుర్తించడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా పాజిటివ్ వచ్చినట్టయితే వాళ్ళకి ఏ విధంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి, వాళ్ళ తర్వాత ఎట్లా ప్రొసీడ్ కావాలి అనేది కూడా ఇక్కడ డాక్టర్ చెప్తారు. అలాగే చిన్నపిల్లల సమస్యలు కూడా చిన్నపిల్లల డాక్టర్ గారు కూడా ఇక్కడ చూస్తున్నారు. చిన్నపిల్లలకు కూడా ఈ కార్యక్రమానికి విశేష స్పందన ఉన్నది. ఇంతకుముందు కూడా కార్యక్రమాలు చాలా చేశాం ఇట్లాంటివి, ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం. ఏమంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్యాన్సర్ నిర్మూలించాలనే ఉద్దేశంతో మహిళలు అంటే మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, కుటుంబం ఆరోగ్యంగా ఉంటే దేశం ఆరోగ్యంగా ఉంటుంది అనే ఉద్దేశంతో చిన్నజీయర్ స్వామి వారి మంగళ శాసనంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము.
స్వామి నారాయణ స్వామి ఆధ్వర్యంలో, అంటే వారి యొక్క సహకారంతో మరియు సిరిసిల్ల వికాస తరంగిణి శాఖ సౌజన్యంతో, లీలా శిరీష డాక్టర్ మేడం గారి సహకారం సౌజన్యంతో ఈ ఇటు సర్వైకల్ క్యాన్సరు, తర్వాత బ్రెస్ట్ క్యాన్సరు టెస్ట్ మరియు వారి యొక్క వాళ్ళకి మెడిసిన్స్ ఎట్లా ఫాలో అప్ కావాలి అనే విషయం గురించి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా ఈ రెండు కార్యక్రమాలు చేశాము. ఇది మూడవ సారి సిరిసిల్లలో చేస్తున్నాము. దీనికి మెయిన్ ఏంటంటే చిన్నపిల్లలకు కూడా ఇదే విధంగా వాళ్ళకు రోగ నిర్ధారణ మరియు వారి యొక్క ట్రీట్మెంట్ మెడిసిన్స్ కూడా ఇస్తున్నాము. దీనికి వికాస తరంగిణి శాఖ సిరిసిల్ల మరియు పట్టణ పుర ప్రముఖులు గ్రంథాలయ చైర్మన్ గౌడ్ సత్యనారాయణ గౌడ్ గారు మరియు సంగీతం శ్రీనివాస్ గారు వీళ్ళందరూ వచ్చి ముడుపు శ్రీదేవి గారి ఇంట్లో కార్యక్రమం జరిపి దీన్ని విజయవంతం చేస్తున్న ప్రజలకు మరియు అందరికీ సహకారం చేస్తున్నటువంటి డాక్టర్లకు, డాక్టర్ బృందానికి మరియు పట్టణ ప్రముఖులందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు
చిన్న ఈ వికాస తరంగిణి నుండి మహిళా సా ఇవాళ చీరల పంపిణీ కూడా స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది మొన్ననే. ఈరోజు వికాస తరంగిణి వాళ్ళు ఈ కార్యక్రమం హెల్త్ క్యాంప్ ఏదైతే పెట్టినో చిల్డ్రన్స్ కానీ లేడీస్ కానీ అందరూ వచ్చారు. ఈ దీన్ని పూర్తిగా ఈ పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు, పిల్లలు అందరూ దీన్ని ఉపయోగించుకోవాలి ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతూ నన్ను ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు సిరిసిల్ల వికాస్ తరంగిణి పట్టశాఖ ఆధ్వర్యంలో అలాగే శిరీష మల్టీ స్పెషల్ హాస్పిటల్ వారు సహకారంతో ఈరోజు మహిళలకందరూ కూడా వారి వారి వివిధ వ్యాధుల యొక్క పరిష్కారం కోసం ఇక్కడ ఉచితంగా ఆ యొక్క శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి గారి యొక్క మంగళ శాసనాలతో వికాస్ తరంగిణి గారి వికాస్ తరంగిణి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క ఉచిత మహిళా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి ఇక్కడ ఉన్నటువంటి శాంతినగర్లో ఉన్నటువంటి మహిళలు, బడుగు బలహీన వర్గాలు, పూర్తిగా బిలో పావర్టీ ఉన్నటువంటి మహిళలందరూ కూడా వారు వారు వారికి ఉన్నటువంటి వ్యాధుల యొక్క దానికి ఇక్కడ డాక్టర్లు, మంచి నిష్ణాతులైనటువంటి మహిళా డాక్టర్లు కానీ అలాగే పిల్లల డాక్టర్లు వీరందరూ కూడా ఇక్కడ పరీక్షలు చేసి వారికి ఒకవేళ ఏదైనా వ్యాధి నిర్ధారణ అయినా వారికి ట్రీట్మెంట్ ఉచితంగా ఇచ్చేటువంటి విధంగా ఇక్కడ కార్యక్రమాలు, క్యాన్సర్ కానీ ఇతరత్ర మహిళలకు సంబంధించినటువంటి ఏ వ్యాధులైనా కూడా ఇక్కడ ఒకవేళ నిజంగానే గుర్తించినట్టయితే వారికి సివియర్గా ఉన్నట్టయితే ఉచితంగా వారికి ఈ యొక్క వ్యాధి నివారణకు ఆపరేషన్తో సహా ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి చిన్నజీయర్ స్వామి భక్తులు, వికాస్ తరంగిణి శాఖ వారికి, ముఖ్యంగా సిరిసిల్ల శాఖ పక్షాన వారందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ, దీనికి సహకరించినటువంటి డాక్టర్లందరికీ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి వివిధ నిష్ణాతులైనటువంటి డాక్టర్లందరికీ కూడా శుభావందనాలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.